Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపించే టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా బోయపాల గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పార్వతీదేవి అమ్మవారి దేవస్థానాన్ని. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ టెంపుల్ మన సత్తెనపల్లి నుంచి దాదాపు 44 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ టెంపుల్కి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. నర్సరావుపేట రోడ్డుకెళ్ళి ములకలూరు, సాతులూరు, ఎడ్లపాడులో నుంచి వెళ్ళొచ్చు. అలాగే గుంటూరు రోడ్డు పేరేచర్ల దాటిన తర్వాత ఓబుల్నాయుడుపాలెం, చౌడవరం మీద నుంచి బోయపాలెం రావచ్చు. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి రావాలనుకుంటే మీరు ఉండే ప్లేస్ నుంచి బోయపాలెం పార్వతీదేవి అమ్మవారి టెంపుల్ అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి, బాగా అర్థమవుతుంది. ఈ అమ్మవారి దేవస్థానం హైవే రోడ్డుకి అలాగే సర్వీస్ రోడ్డుకి మధ్యలో ఉంటుంది. అదేంటి రోడ్డు మధ్యలో ఆలయం ఉండటం, ఆలయాన్ని తొలగించి రోడ్డు వేయొచ్చుగా అనుకుంటారేమో. అలాంటి ప్రయత్నాలు కూడా చాలా జరిగాయి. కానీ ఆ అమ్మవారి అపారమైన శక్తిని తెలుసుకొని ఆలయం జోలికి రాకుండా ఆలయానికి ఇరువైపులా రోడ్డు నిర్మించారు. ఈ రోడ్డు నిర్మించేటప్పుడు జరిగినటువంటి సంఘటన గురించి తెలుసుకుందాం. అమ్మవారి ఆలయం నిర్మించిన తరువాత కొన్ని సంవత్సరాలకి అభివృద్ధి పురోగతిని తలపించి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం ప్రకారం హైవే ఆఫీసర్లు వచ్చి అమ్మవారి ఆలయం తొలగించాలి, లేకపోతే వాహనాలకు ఇబ్బంది కలుగుతుంది అన్నారు. అలా గ్రామ ప్రజలందరి విజ్ఞప్తిని విన్నా కూడా అమ్మవారి ఆలయాన్ని తొలగించడానికి ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నము వృధా అయ్యింది. ఆ అమ్మవారి వైభవము, శక్తి అన్నీ తెలిసొచ్చి ఎక్కడి పనులను అక్కడే ఆపేశారు. ఎవరైతే ఆలయాన్ని తొలగించాలి అనుకున్నారో వారంతా కూడా అమ్మవారి దర్శనం చేసుకొని ఆ తల్లిని భక్తితో ఆరాధించి హైవే రోడ్డును పక్కకు మలిచి అమ్మవారి ఆలయానికి అలాగే వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడి అమ్మవారి ఆలయాన్ని కదిలీకుండా అలానే ఉంచి ఆలయానికి అటు ఇటు రోడ్డును నిర్మించారు. అది మొదలు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగలేదు. ఆ తల్లి తన భక్తులను ఎల్లప్పుడూ కంటికి రెప్పలా రక్షిస్తూనే ఉంది. తన వైభవాన్ని దినదినాభివృద్ధి చెందుతూ అందరినీ ఆశీర్వదిస్తూ సుఖ సంతోషాలతో ఉండేలా దీవిస్తుంది ఆ జగన్మాత పార్వతీదేవి. ఈ సంఘటన బట్టి అమ్మవారు ఎంత శక్తివంతురాలో అర్థమవుతుంది. ఆ తల్లి శక్తికి అంతులేదు. ఆ తల్లి భక్తుల పట్ల చూపించే ప్రేమకి అంతులేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ అమ్మవారి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. సుమారు 100 సంవత్సరాల క్రితం కొండపైన స్వయంభూగా శ్రీ పార్వతీదేవి అమ్మవారు వెలిశారు. ఆ కాలంలో ఉన్నటువంటి బోయవాళ్ళు కొండ పనులకు వెళ్లేవాళ్ళు బోయజాతి వారు. వారికి నిద్రలో అమ్మవారు స్వయంగా ప్రత్యక్షమై ఇలా అంటుంది: నేను ఇక్కడే కొండ మీద ఉన్నాను. మీరు నన్ను దర్శించుకోవటానికి, నన్ను కొలవడానికి నేను కొండ దిగువ ప్రాంతానికి చేరబోతున్నాను. కావున మీరు నన్ను దిగువ ప్రాంతానికి చేర్చి నన్ను ప్రతిష్ఠించవలెను. అలా చేసిన ఎడల మిమ్మల్ని, మీ గ్రామాన్ని, అలాగే యావత్తు ప్రజలను, భక్తులను చల్లగా చూస్తూ వారికి దారిలో ఎదురయ్యేటువంటి అన్ని రకాల ప్రమాదాలను నివారిస్తూ వారికి ఎల్లప్పుడూ కాపు కాస్తూ సంరక్షిస్తూ ఉంటానని చెప్తుంది అమ్మవారు.
మరుసటి రోజు ఆ బోయవాడు కొండ ప్రాంతానికి వెళ్ళి అమ్మవారిని వెతికి కనుగొన్నాడు. స్వయంభూ వెలిసిన శ్రీ పార్వతీదేవి అమ్మవారి విగ్రహాన్ని వెంటనే వారి ఎడ్ల బండిలో ఎక్కించి కొండ కింది ప్రాంతానికి చేర్చి వారి ఆలోచన ప్రకారం అమ్మవారి విగ్రహాన్ని ఊరి నడిమధ్యలో ప్రతిష్ఠించాలని సంకల్పించారు. అలా దారిలో కొనసాగుతుండగా దారి మధ్యలో ఆ ఎడ్ల బండి యొక్క ఎద్దులు మొరాయించాయి. దాంతో అమ్మవారు ఇక్కడే ఉండాలని కోరుకుంది అని అర్థమై ఇలా అనుకుంటారు. తల్లి, ఇదియే నీ ప్రతిష్ఠ యొక్క స్థాన నిర్ణయం అయితే మేము అత్యంత సంతోషంగా మిమ్మల్ని ఇక్కడ ప్రతిష్ఠ గావించదము. ఇది మాకు మా గ్రామానికి పూర్వజన్మ సుకృతంగా భావించదము అని తలుచుకొని అమ్మవారి నామస్మరణతో ఆ ఎడ్లబండి ఎక్కడైతే నిలుచుందో అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అమ్మవారికి అత్యంత వైభవముగా ఉత్సవాలు నిర్వహిస్తూ ఆ గ్రామ ప్రజలు అమ్మవారి కృపకి పాత్రులు అవుతున్నారు. అమ్మవారి ఆలయ ప్రతిష్టకి మూల కారణం వడ్డేపల్లి వంశీయులే. వారి వంశీయులే ఇప్పటికీ అమ్మవారి ఆలయంలో ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ బోయపాలెం శ్రీ పార్వతీదేవి అమ్మవారి యొక్క స్థల పురాణం. ఈ అమ్మవారు ఎంతో శక్తివంతురాలు. రోడ్డు నిర్మించాక అమ్మవారి ఆలయం దాటి వెళ్ళేటువంటి ప్రతి వాహనం కూడా ఆలయం వద్ద ఆగి ఆ తల్లిని దర్శించుకొని ఆ తల్లి ఆశీర్వాదం స్వీకరించిన తరువాతే వారి ప్రయాణాన్ని మొదలు పెడతారు. భక్తుల పాలిట కొంగు బంగారంగా ఈ తల్లి ఆలయం విరాజిల్లుతోంది. ఈ అమ్మవారి దగ్గర మనం కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని ఇక్కడి భక్తుల నమ్మకం. అలా కోరికలు తీరినటువంటి ఎంతోమంది భక్తులు వచ్చి అమ్మవారికి పొంగలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక శ్రీ పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఈ అమ్మవారిని ప్రతినిత్యం రకరకాల పూలమాలలతోటి అలంకరించి ధూపదీప నైవేద్యాలతోటి విశేషంగా పూజలు చేస్తారు. ప్రత్యేకంగా ప్రతిరోజు ఉదయం అమ్మవారి ఆలయంలో శ్రీచక్రానికి కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ మీరు చూసినట్టయితే గర్భాలయం లోపల అమ్మవారి దగ్గర శివలింగం ఉంటుంది. అలాగే అమ్మవారికి రెండు వైపులా కూడా కుమారులు ఉంటారు, వినాయకుడు అలానే అయ్యప్ప స్వామివారు. ఈ దృశ్యాన్ని చూస్తే ఒక్కసారిగా కైలాసాన్ని దర్శించుకున్నంత అనుభూతిని పొందుతాము. ఎందుకంటే ఈ సృష్టి స్థితి లయలకు కారణమైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఈ ఆలయంలో కుటుంబ సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. ఒక్కసారి ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే సాక్షాత్తు కైలాసాన్ని చేరి ఆది దంపతులను దర్శించుకున్నంత పుణ్యఫలం దక్కుతుంది అని భక్తుల నమ్మకం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శ్రీచక్రానికి చేసినటువంటి కుంకుమ పూజ. ఒక్కసారి అమ్మవారి అలంకరణ చూడండి. ఆకుపచ్చ పట్టు చీరతో పసుపు పూల మాలలతో నిండు ముత్తైదువుగా ఎంతో అందంగా మనకి దర్శనమిస్తుంది. ఈ తల్లి వైభవాన్ని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో అమ్మవారికి దేవీ నవరాత్రులు అంటే దసరా పండుగను అంగరంగ వైభవంగా చేస్తారు. అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో భక్తులకు కన్నుల విందుగా దర్శనమిస్తుంది.
నవరాత్రులకి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, బోయపాలెం శ్రీ పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్నారు కదా, అలాగే అమ్మవారి స్థల పురాణం గురించి కూడా తెలుసుకున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమంది ఈ అమ్మవారిని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి టెంపుల్ వీడియోని చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా thanks.